హాయ్ అండి, నమస్తే, welcome back to our channel S L S fashion world. ఈరోజు వీడియోలో ప్రెసెంట్ నేను వేసుకున్నాను వైట్ కలర్ సారీ. సూపర్ ఉందండి సారీ అయితే, మంచి స్మూత్ ఉంది, మంచి ఫాలీ క్లాత్, జార్జెట్ షిఫాన్ అనమాట సారీ. మంచిగా ఇలా ఫ్లవర్ బంచెస్తో హైలైట్ ఉంది సారీ వచ్చేసి. ఈ సారీ ఎవరికి కావాలి అన్న, how to order అన్న సేమ్ ప్రాసెస్, స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. డైరెక్ట్గా వెబ్సైట్కి వెళ్ళి బుక్ చేసుకుంటాము అంటే ఇంకా హ్యాపీ, వెబ్సైట్లో బుక్ చేసేసుకోవచ్చు. వెబ్సైట్లో కావాలంటే వెబ్సైట్లో బుక్ చేసుకోవచ్చు. ఫస్ట్ వాట్సాప్ అయితే తెలుసు కదా, స్క్రీన్ షాట్ వాట్సాప్ నెంబర్కి పెట్టేస్తే డీటెయిల్స్ ఇస్తారు. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ పెట్టేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తారు. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత అది వెబ్సైట్ అయినా వాట్సాప్ అయినా సరే సేమ్ ప్రాసెస్. ఓపెనింగ్ వీడియో ఖచ్చితంగా ఉండాలి. ఇంకేదైనా డ్యామేజ్, ఇంకేదైనా ప్రాబ్లమ్ ఉన్నా ఓపెనింగ్ వీడియో ఉంటే మాత్రమే return, otherwise no return no exchange అండి. ఫస్ట్ జ్యువెలరీ చూపిస్తాను. జ్యువెలరీ చూపించే ముందుగా అడ్రస్ వచ్చేసి తెలుసు కదా, నెల్లూరు డిస్టిక్ కావలిలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఒక షాపు. రెండవది హైదరాబాద్లో ఓపెన్ చేస్తున్నాము, ఈ మంత్ ఎండ్కి అంతా ఓపెన్ అవుతుంది. మంచి మంచి కలెక్షన్ తెస్తున్నాను. మెయిన్ అండి పట్టు శారీస్ అయితే ఫుల్ తెప్పించి పెడుతున్నాను. పట్టు శారీస్ బడ్జెట్లో మనకి ఏ రేంజ్లో కావాలంటే ఆ రేంజ్లో పక్కా ఆఫర్ సైల్లో తెప్పించి పెడుతున్నాను. అస్సలు మిస్ చేసుకోవద్దు. మామ్ అండ్ డాటర్ కలెక్షన్ పట్టు శారీస్ కాంబోస్ అన్నీ తెస్తున్నాను అనమాట. సో ఎవరికి కావాలి అని డైరెక్ట్ షాప్కి వచ్చేసేయచ్చు. అడ్రస్ అయితే రివీల్ చేస్తాను అండ్ డేట్ కూడా చెప్తాను, అనౌన్స్ చేస్తాను. ఫస్ట్ చాలా యూనిక్గా ట్రై చేశాను. మన హ్యాండ్ మేడ్, మనం డిజైన్ చేసిన సెట్ అనమాట ఇది. రొటీన్గా రెగ్యులర్గా టెంపుల్ జ్యువెలరీ తెస్తున్నాను, నాన్ పట్టీసు, చంద్రహారాలు, బ్లాక్ బీడ్స్ ఇలా తెస్తున్నాను కదా. అలా కాకుండా కొంచెం యూనిక్గా ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఎప్పుడూ ఒకేలా ఎందుకు, అప్పుడప్పుడు ఇలా ట్రెండీగా ట్రై చేద్దాం కదా. ఇదేం గోల్డ్ కాదు కదా ల్యాక్స్లో పోసి తీసుకోవాలి అనుకోవడానికి. ఇదే గోల్డ్లో చేయించుకోవాలంటే ల్యాక్స్లో ఉంటుంది. అదే ఇదే ల్యాక్స్లో కాకుండా మనకి హ్యాపీగా ప్రీమియం క్వాలిటీలో మైక్రో ప్లేటెడ్లో ఇలా చేపించాను. మొత్తం హ్యాండ్ మేడ్ అండి. చూడండి మొత్తం ఎక్కడికక్కడ మన చేతి అల్లకం గుత్తి పూసలతోటి. చాలా టైం టేకింగ్ అయింది, బట్ యూనిక్గా తీసుకురావాలి అన్న ఒకే ఒక ఇంట్రెస్ట్ తోటి ఇలా తీసుకొచ్చేసాను అనమాట. ఇయర్ రింగ్స్ చాలా బాగుంది కదా. ఇదే ఇట్లాంటివి ఇప్పుడు జ్యువెలరీ గోల్డ్లో బాగా ట్రెండ్ అవుతున్నాయి. దట్టు సిల్వర్లో చాలా బాగా ట్రెండ్ అవుతున్నాయి. సిల్వర్ జ్యువెలరీలో చూసే ఇది చేపించాను యాక్చువల్గా అయితే నేను. బాగా ట్రెండ్ అవుతున్నా అవి కూడా సిల్వర్లో కూడా అండి. ఇది మనం తీసుకోవాలి అంటే వన్ ల్యాక్ ఎయిటీ థౌజండ్ ఉంది ఇది సిల్వర్లో. నేను రీసెంట్గా నా ఫ్రెండ్ తెప్పించుకుంటే చూశాను, వన్ ల్యాక్ ఎయిటీ థౌజండ్ ఉంది. అంత పెట్టి తీసుకునేదానికంటే ఇది బెస్ట్ కదా. ఎయిటీ థౌజండ్ పక్కన పెట్టండి, ఎయిటీన్ హండ్రెడ్ కూడా లేదు ఇది ప్రైస్. హ్యాపీగా మనం పెట్టుకున్నామన్న ఫీల్ ఉంటుంది, మనకి ఏ ఇబ్బంది లేకుండా ఉంటుంది, చాలా బాగుంటుంది చూడ్డానికి, అచ్చంగా గోల్డ్లా ఉంటుంది.
ఎంత బాగుంది, మంచి డిఫరెంట్ లుక్. ఇంకా తనదైతే ఇంత లెంత్ రాలేదు, తను త్రీ ఇంతవరకు ఈ డ్రాప్స్ వరకే వచ్చేటట్టు చేపించింది. తర్వాత టూ, తర్వాత వన్, తర్వాత ఓన్లీ గుర్తుపూసలా. నేను అలా కాకుండా హెవీగా రావాలని ఇలా తీసేసుకున్నాను. చాలా హెవీ వచ్చింది, మంచిగా ఉంది. పిల్లలకి పెద్ద వాళ్ళకి ఎవరికైనా చాలా బాగా యూజ్ అవుతుంది. బుజ్జి బుజ్జి పిల్లలకైతే ఇలా వెస్ట్ బెల్ట్గా కూడా యూజ్ అవుతుంది, వడ్డానంగా కూడా. ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ పెట్టండి. రియల్ గోల్డ్లో ఏదైతే యూజ్ చేస్తారో సేమ్ అంతా అదే యూజ్ చేసేసాను అనమాట. మొత్తం హ్యాండ్ మేడ్, టూ ఎలిగెంట్, చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. శారీ అండి వైట్ కలర్. రీసెంట్గా ఒకరు కామెంట్లో పెట్టారు, నేను రీసెంట్గా గ్లాస్ టిష్యూ తెచ్చాను కదా, I mean crunchy crush saris fifteen hundred and ninety nine, outside అంతా కూడా three thousand five hundred five thousand above sale చేసే శారీస్. ఆ శారీస్ వీడియో చూసి ఒక మేడం కామెంట్ చేశారనమాట మాకు, వైట్ కలర్లో బడ్జెట్లో తేవచ్చు కదా అని చెప్పి. మీరు అడిగిన తర్వాత తీసుకురాకుండా ఉంటారా? సూపర్ ఉంది కదా శారీ. మొత్తం ఇదంతా సిమ్మర్ లైన్స్, ఫాయిల్ ప్రింట్ కాదు, సిమ్మర్ లైన్స్. ఇది వచ్చేసి మంచిగా ఇట్లాగా షైనింగ్ వస్తూ శారీని పట్ట బార్డర్ వస్తుంది. ఇక్కడ సిమ్మర్ లైన్స్, మొత్తం డిజైనర్ ప్యాటర్న్. ఇక్కడ చూడొచ్చు ఎంత మంచిగా డిజైనర్ ప్యాటర్న్ వచ్చింది, చాలా బాగుంది కదా. డిజైనర్ ప్యాటర్న్లో క్యాట్లాగ్ పీస్ అనొచ్చు. దీనికి తగ్గట్టుగా ఇంకా మన దగ్గర ఏదైనా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజ్ ఉందనుకోండి పింక్ కలర్లో సూపర్ ఉంటుంది, అలా ట్రై చేయండి. మళ్ళీ ఈ బ్లౌజ్ కుట్టించే పని లేకుండా, లేదులేండి ఇదైనా చేద్దామంటే బాగుంది. ఇది కూడా సిమ్మర్ లైన్స్ వచ్చి మంచిగా ఇలా వచ్చి, ఇదిగో నేను ఇలా హ్యాండ్స్ పెట్టుకున్నాను, చాలా బాగుంది బ్లౌజ్ అయితే. ఇంకా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అని ఎందుకు చెప్పానంటే ఆ బ్లౌజ్ వేసుకుంటే ఇంకా హెవీగా కనిపిస్తుంది, అందుకోసమని ఆ బ్లౌజ్ చెప్పాను. మీ చాయిస్, మీకు ఏది నచ్చితే ఎలా నచ్చితే అలా చేసేసుకోవచ్చు. సారీ భలే ఉంది కదా, మంచి వైట్ అండి. వైట్లో ఒక్కసారి వేసుకున్న చాలు, చాలా బాగుంది, మంచి గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది. సింపుల్గా హైలైట్ ఉంది. ఫాలీ క్లాత్ పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ చాలా బాగుంటుంది అనమాట. అండ్ పళ్ళు బ్లౌజ్ సారీ బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్ వచ్చింది. ఇప్పుడు నేను వేసుకున్నాను సేమ్ బ్లౌజ్. శారీ అయితే బడ్జెట్లో చాలా అంటే చాలా బాగుందండి, హైలైట్ లుక్ వచ్చేసింది శారీ వచ్చేసి, టూ ఎలిగెంట్. పళ్ళు కూడా చూపిస్తాను, మంచి క్యాట్లాగ్ పళ్ళు వచ్చింది, చూసేసేయచ్చు. పళ్ళు మంచి క్యాట్లాగ్ పళ్ళు అనమాట. పళ్ళు కూడా చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది శారీ కానీ పళ్ళు కానీ. అండ్ ఇది వచ్చేసి మనకి సింగిల్ పిన్లో చూడొచ్చు ఎంత బాగుందో. ఓవర్ ట్రాన్స్పరెంట్ లేదు, వైట్ కదా ట్రాన్స్పరెంట్ ఉంటుంది అనుకుంటారు, అందుకని నేను సింగిల్ పిన్ పెట్టుకొని మరీ చూపిస్తున్నాను. లేదంటే ఎప్పట్లాగే రెగ్యులర్గా నేను ప్లీట్స్ పెట్టుకుందామని ఫస్ట్ ప్లీట్సే ప్లాన్ చేశాను. మళ్ళీ ప్లీట్స్ పెట్టుకుంటే వైట్ కదా ట్రాన్స్పరెంట్ ఎక్కువ ఉంటుంది అనుకుంటారేమో అని చెప్పి మరి సింగిల్ పిన్ పెట్టుకున్నాను అనమాట. నేనైతే ఊరికే ర్యాండమ్గా పెడుతున్నాను ప్లీట్స్, పర్ఫెక్ట్గా కాకుండా, కానీ లుక్ చూడొచ్చు ర్యాండమ్గా పెడితేనే ఇంత బాగుంది, ఇంకా నార్మల్గా పెడితే ఇంకా ఎంత బాగుంటుందో. చాలా బాగుంది శారీ అయితే, మంచి హైలైట్ అండి. మెయిన్ ఈ శారీలో హైలైట్ ఏంటంటే ఈ ఫ్లోరల్ బ్రాంచ్ చాలా బాగుంది. మంచి డిజైనర్ ఫ్లోరల్ బంచ్ అయితే వచ్చింది. సింపుల్ బడ్జెట్లో చాలా హైలైట్ శారీ అనమాట. జస్ట్ అలా మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళాలి అన్నప్పుడు ఇలా సింపుల్గా చాలా బాగుంటుంది శారీ. ఇదంతా సాటిన్ బోర్డర్ అండ్ ఇక్కడ ఇది రావటం ఇంకా హైలైట్. అందులో ఇప్పుడు ఏంటి స్కూల్స్ ఓపెన్, పిల్లల్ని జాయిన్ చేయడానికి స్కూల్స్ కానీ ఇంకోటి అని ఇంకోటి అని ఎక్కువ అవుట్ సైడ్ వెళ్ళాలి. బడ్జెట్లో మంచి శారీస్ ఉన్నాయనుకో చూసే వాళ్ళకి ఏంటంటే లుక్ లుక్ వైజ్ బాగుంటుంది. ఫస్ట్ లుక్ వైజ్ బాగుంటేనే ఇంప్రెసివ్ అవుతారనమాట. ఓ స్కూల్కి వెళ్ళిన దేనికైనా టీచర్స్ కానీ మనం కానీ ఒక స్టూడెంట్ ఒక స్టూడెంట్కి పేరెంట్గా అంటే మన పిల్లల పేరెంట్స్గా మనం వెళ్ళాలి కదా, ఎలా వెళ్ళినా చూడడానికి ఓకే డీసెంట్గా డిగ్నిటీగా క్లాసీగా ముందు లుక్ వైజ్ మంచి గ్లోయిగా కనిపిస్తాం, అప్పుడు ఆటోమేటిక్గా బాగుంటుంది, తెలుసు కదా మీకు. సో ఎవరికి కావాలి అన్నా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి, లేదు వాట్సాప్ త్రూ కాదు అనుకుంటే వెబ్సైట్ వెళ్ళి హ్యాపీగా వెబ్సైట్లో బుక్ చేయొచ్చు.